నిద్రలేచావా?
నేను ఎక్కడ పడుకున్నానండి? నైట్ ఏం జరిగింది? నా షర్ట్ ఏది? నేను ఎక్కడ పడుకుంటే మీరేం చేస్తున్నారు? నిజం చెప్పండి, నాకేం కాలే కదా?
ఇంకో మాట మాట్లాడావో రాత్రి తాగింది కక్కిస్తా.
నిన్న నేను తాగానని మీకెలా తెలుసు?
ఇవాళ వీడి దగ్గర ఎంతో అంత గుంజేయాలి. చూడు బాబు, నువ్వు రాజాలా బతుకుతావు.
అది నాకు తెలుసులే, నా పేరు కూడా రాజాయే.
రాజాలా ఉంటుంది నీ బతుకు, కింగు కింగులా బతుకుతావు.
అది కూడా తెలుసయ్యా.
అన్నీ తెలిస్తే నేనెందుకు చెప్పేది?
ఎప్పుడుదో కాదు, ఈరోజు ఒక రెండు మూడు గంటల్లో ఏం జరుగుతుందో అది చెప్పు.
రెండు మూడు గంటల్లో కాదు కానీ రేపు ఉదయంలోపు నీకు స్త్రీ స్పర్శ తగులుతుంది నాయనా.
స్త్రీ స్పర్శ? అలాంటి వాటికి నేను దూరంలే. మేడం, మేడం, సరే అండి.
బాబు డబ్బులు.
స్త్రీ స్పర్శ తగిలేకిస్తాలే.
ఇదొక బొక్క. చిలుక క్షేమమా.
పద. హలో, అవునా? ఒక ఫైవ్ మినిట్స్ అర్జెంట్గా నాకు ఒక మీటింగ్ వచ్చింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయి.
హలో హలో, ఫిఫ్టీన్ మినిట్స్ అంటే మన వల్ల కాదు, నాకు చాలా హెక్టిక్ వర్క్స్ ఉన్నాయి.
ఛా, ఏమున్నాయి చెప్పు? తినడం, తిరగడం, పండం, ఇవే నా పనులు. ఛీ, సిగ్గులేదు.
ఇప్పుడు ఏం చేయాలి? అకేషన్కి వెకేషన్కే కాదు, ఇలా వెయిటింగ్ కూడా నువ్వే నా ఫ్రెండ్. స్మెల్ వస్తుందేమో, అయినా పర్లేదులే, రెండు పెగలే కదా. వెనక్కి కూర్చుంటుంది కానీ ఏమైనా హత్తుకొని కూర్చుంటుంది ఏంటి, మేనేజ్ చేయొచ్చులే. వస్తున్నా.
అటేం చూస్తున్నావు?
నాకు అక్కడి వరకే గుర్తుంది.
ఒళ్ళు తెలియకుండా పీకల దాకా తాగితే అంతే గుర్తుంటుంది.
ఇందులో నా తప్పేముంది? మీరు లేట్ చేయడం వల్ల తాగా.
లేటైతే తాగేస్తావా?
మరి ఇంకేం చేయాలి?
అక్కడే ఆఫీస్ ముందు నా కోసం వెయిట్ చేయాలి.
హలో మేడం, మన పేరు రాజా. మనకి వెయిటింగ్ వర్కౌట్ కాదు కానీ నెక్స్ట్ ఏం జరిగింది చెప్పండి.
ఏముంది, బయటకొచ్చి చూస్తే నువ్వు లేవు. ఆపోజిట్గా ఆ వైన్ షాప్ ముందు నువ్వు ఊగుతూ ఉన్నావు. సరే నిన్ను అక్కడ వదిలేసి వద్దామనుకుంటే నువ్వు ఎక్కడ రోడ్ మీద పడిచేస్తావు అని నేనే బైక్ మీద నిన్ను మోసుకొని తీసుకొని వచ్చా.
ఏంటి ఇదంతా నిజమా?
కథలు చెప్పడానికి నీలా నేనేం పోరంపోకుని గాను.
హలో మేడం, నైట్ తీసుకొచ్చినందుకు thanks. అంత మాత్రాన పోరంబోకు అనొద్దు. దొరికిన దాంతో సాటిస్ఫై అయ్యేవాడు సామాన్యుడు, కావాల్సిన దానికోసం వెయిట్ చేసి సాధించేవాడు ఈ రాజా. మనకు కొన్ని ఎయిమ్స్ ఉన్నాయి.
పనికి మాలిన ప్రతోళ్ళు ఈ సొల్లు కబుర్లే చెప్తారు. ఫస్ట్ ఆ షర్టు మార్చుకో, ఆ రొట్ట బాడీని చూడలేక సస్తున్నా.
మరీ అంత దారుణంగా ఉంటాం. ఇంతకీ షర్టు మీరే తీశారా? అర్థమైంది. రెండోసారి స్త్రీ స్పర్శ వద్దు, మత్తులో నేనే తీసుంటా. It's okay. నిన్నటి పేమెంట్ ఇస్తే నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
పేమెంట్ ఇవ్వడానికి నువ్వేం నన్ను తీసుకురాలే, నేనే నిన్ను మోసుకొచ్చా. కాబట్టి నువ్వే నాకు ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలి.
ఆ అందం మనకెందుకులేండి. సరే వస్తా, బాయ్.
ఏంటి బాయ్, ఆఫీస్ ముందు నన్ను డ్రాప్ చేసి నువ్వెక్కడైనా సావు.
సరే, పొరపాటున సబ్స్క్రైబ్ అయినా కూడా నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఒప్పుకుని పెళ్ళికి ఇష్టం లేకపోయినా వాయిస్తూనే ఉండాలా.